3TV news కి స్వాగతం. జడ్చర్ల పట్టణ కేంద్రం నడిబొడ్డున నేతాజీ చౌరస్తాకు దగ్గరలో గల బక్కా రాఘవులు కాంపౌండ్ లో గల ఒకే గది గల చిన్నమట్టి ఇంటిలో ఆకుల శారద 70 సంవత్సరాల తన తల్లితో నివాసం ఉంటుంది. ఇటీవలే కురిసిన భారీ వర్షాలకు ఆ ఒక్క రూమ్ కూడా కూలిపోవడంతో నిలువలేడ లేకుండా పోయింది. 7 ఏండ్ల క్రితమే తన భర్త చనిపోవడం, ఉన్న ఒక కొడుకు ప్రేమ పెళ్లి చేసుకుని వెళ్లి పోవడంతో మగదిక్కు కూడా లేకుండా పోయింది. ఒక ప్రైవేట్ సంస్థలో చిన్న ఉద్యోగం చేసుకుంటూ రెక్కాడితే గాని డొక్కాడని దీనస్థితిలో రోజులు గడుపుతున్నారు. వచ్చే జీతం అనారోగ్యంతో బాధపడుతున్న తన తల్లికి సరిపోతున్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో మూలిగే నక్క మీద తాటి పడ్డట్టు ఒక చిన్న గూడు కూలిపోవడంతో కన్నీరు మున్నీరుగా ఏడుస్తుంది. నాయకులు వస్తూ పోతున్నారే కానీ ఎవరూ పట్టించుకోవడం లేదని వాపోయింది. అధికారులు వెంటనే స్పందించి వెంటనే తనకి ఇల్లు మంజూరు చేయాలని వేడుకుంటుంది. మానవతా దృక్పథంతో దాతలు ఆదుకోవాలని వేడుకుంది.
అందరికీ నమస్కారం అండి. పేరు పేరున అందరికీ నమస్కారం చెప్తున్నాను. మాది చిన్నది బాదేపల్లి గ్రామము, మహబూబ్ నగర్ డిస్టిక్ అండి. మాది చిన్న, నేను అమ్మ ఇద్దరం ఉంటున్నాము. ఈ బక్కరావు కాంపౌండ్లో ఒక చిన్న ఇంట్లో నివాసం ఉంటున్నాము. మాకు ఎవరు లేరండి. నేను అమ్మ ఉన్నాము. వాళ్ళ ముందు అమ్మకు ఆల్రెడీ BP, sugar, heart stroke అన్నీ కూడా ఉన్నవి. అయితే అందుకు అది అట్లా పెట్టుకొని కూడా నేను చిన్న ఉద్యోగం చేస్తూ కాలం గడుపుతూ ఉన్నాను. అమ్మని ఒక్కదాన్ని పెట్టుకొని ఉన్నాను అమ్మని. కానీ ఈ చిన్న రూమ్ కూడా ఇప్పుడు మొన్న పడిన వర్షాల కారణంగా అది నాని నాని తర్వాత మొన్న సోమవారం రోజు మాకు పక్క వాళ్ళు చుట్టాల ఇంట్లో ఫంక్షన్ ఉంటే వెళ్ళినాము. ఆ రోజు 12, దాదాపుగా 12:30 ప్రాంతంలో ఇల్లు కూలిందని పక్క వాళ్ళు చెప్పడంతో నేను చూసాము. ఉన్న ఇల్లు గూడు కూడా మొత్తం కూడా పోయింది. అందరూ ఉన్న వాళ్ళకే హెల్ప్ చేస్తున్నారు. అందరినీ అడిగినాము, కలెక్టర్ ఆఫీస్కి మెసేజ్ పెట్టినాను. ఎంఆర్ఓ సార్ వచ్చారు, ఏ గుళ్ళనన్నా పడుకోండి అన్నాడు, లేకుంటే చుట్టాల దగ్గర ఇళ్ళల్లో ఉండండి అన్నారు. అంటే చుట్టాలు ఎన్ని రోజులు పెట్టుకుంటారండి? అదేవిధంగా గుళ్ళు అంటే గుళ్ళో ఎన్ని రోజులు మేము తలదాచుకోగలుగుతాము? ఉన్న ఇల్లు కావాలంటే పరిస్థితి చూడండి అని అందరికీ ప్రతి పార్టీ వాళ్ళకు కూడా చెప్పాము మేము. అందరూ సరే సరే అన్నారు, ఫోటోలు దిగి వెళ్ళారు. కానీ ఇంతవరకు ఎవరు కూడా స్పందించడం లేదు. మా పరిస్థితి చూడండి, కావాలంటే ఇక్కడ ఎట్లా ఉంది అనేది. ఉన్న గూడు మొత్తం పోయిన తర్వాత ఎక్కడ కట్టుకునే పరిస్థితి లేదు. వాళ్ళని వీళ్ళని హెల్ప్ చేయమని అడిగాము మేము, ఎవరు కూడా ముందు. ఇప్పుడు మాత్రం ఎక్కడ ఉండాలో పరిస్థితి లేదు. పోనీ పరిస్థితి ఉంది అంటేనేమో నేను కూడా ఎవరిని అడగబోతుంటే అన్నీ ఎంక్వైరీ చేసుకోండి, పరిస్థితి నాది ఉంది అంటేనేమో మాకు ఏది హెల్ప్ చేయకండి, మాకు ఎలాంటి పరిస్థితి లేదు. ఇదే ఇల్లులో ఉండి దాదాపుగా నేను చిన్నగా ఉన్నప్పటి నుంచి కూడా మా నాన్న కట్టిన ఇల్లు ఇది. ఆ చిన్నగా ఉన్నప్పటి నుంచి ఎక్కడికి వెళ్ళకుండా ఇదే ఇంట్లో ఉంటున్నామండి. ఇట్లా ఉన్న ఇంట్లో ఉన్నాము అంటే ఆలోచించండి, కనీసం మీరన్న ప్రజలన్నా సపోర్ట్ చేయండి మాకు. ఎందుకంటే ఇంట్లో ఇల్లు పెట్టుకొని ఆ అమౌంట్ కట్టే పరిస్థితిలో ఉన్నాం అనుకోండి, వేరే కిరాయి తీసుకొని ఉండగలిగేవాళ్ళం. ఇలాంటి ఇంట్లో నుంచి చిన్నప్పటి నుంచి నేను ఇంత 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 పెద్దగా నాకు 45 సంవత్సరాలు వచ్చే వరకు కూడా ఇదే ఇల్లు కూలుతున్నా చిన్నగా ఉన్నా కానీ ఇదే ఇంట్లో కాపురం చేస్తున్నామంటే అర్థం చేసుకోండి మీరే. ఈ రేకుల ఇంట్లోనే ఉన్నారు అంటే నా పరిస్థితి బాగుంది అంటే నేను వేరే కిరాయి కట్టుకోగలిగే పరిస్థితి ఉన్నప్పుడు నేను పోయి ఉంటాను. కానీ ఇంత చిన్న రూమ్లో నేను ఎట్లా ఉంటా చూడండి. నాకు భర్త లేడు, మా అమ్మకు మా నాన్న కూడా చనిపోయిండు, నేను అమ్మ ఇద్దరమే ఉంటున్నాం ఇక్కడ. దయచేసి మీరు నాకు స్పందించి, మీరు కనీసం పార్టీ వాళ్ళు స్పందించకుండా, గవర్నమెంట్ స్పందించకుండా కనీసం ప్రజలన్న మమ్మల్ని ఆదుకొని స్పందించగలనని పేరు పేరున అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను.
అమ్మ, మీరు ఇప్పుడు ఇల్లు కూలిన తర్వాత లోకల్ లీడర్స్ కానీ, అంటే మీ కౌన్సిలర్ కానీ, తర్వాత ఎమ్మెల్యే దగ్గర దృష్టి కానీ తీసుకొచ్చారా?
సరే, మేము ఎమ్మెల్యే దృష్టి కంటే మా దగ్గర ఉన్న వార్డు వాళ్ళకు మొత్తానికి చెప్పినాం మేము.
మీ కౌన్సిలర్ ఎవరు?
కౌన్సిలరు పుష్పలత, ఆమెకు నిన్న ఫోన్ చేసిన, నేను కొన్ని ఫోన్ చేసిన, ఆయన ఫోన్ ఎత్తలేదు. సరే ఇంకా ఆడ చావుకాడ ఎమ్మెల్యే చావుకాడ ఉన్నాడో ఏమో అందుకోసమని ఎత్తలేదు అనుకున్నా. ఇంతవరకు అయితే రెస్పాన్స్ చేయలేదు. తర్వాత ఇక్కడున్న అందరి కౌన్సిల్ అంటే అందరి లీడర్లకు, కాంగ్రెస్ లీడర్లకు అందరు కూడా వచ్చిర్రు, అందరు ఫోటోలు దిగిండ్రు. మేము చేస్తాము, మీకెందుకు, మేము ఒక 8-10 మంది ఉండి అందరం కూడా కలిసి నీకు ఏదైనా ఒకటి ఆధారం చేస్తామని ఒక్కరోజు కూలిన ఒక్కరోజు మంగళవారం రోజు అన్నారు. నెక్స్ట్ డే నుంచి ఎలాంటి రెస్పాన్స్ లేదు, ఎవరంతకు వాళ్ళు ఉన్నారు. నేను ఫోన్ చేసినా ఎవరూ లిఫ్ట్ చేయట్లేదు. ఇక నెక్స్ట్ ఎంఆర్ఓ సార్ వచ్చేమో, సార్ ఇట్లుంది పరిస్థితి, అమ్మ నేను ఇద్దరేమో ఉంటాము అని అంటేనేమో ఆ సార్ ఏమన్నాడు, ఏదైనా గుళ్ళో ఉండండి అమ్మా, లేకుంటే వేరే ఏదైనా చుట్టాల ఇళ్ళల్లో ఉండండి, కానీ ఇప్పుడైతే ఎలాంటి స్కీమ్ రాదు, మీకు వచ్చే నష్టపరిహారం ఏదో వస్తుంది, అది ఒక్కటి తీసుకోండి అంటే, సార్ మాకు డబుల్ బెడ్రూమ్ అని ఇవ్వండి అంటే ఇప్పుడు అన్ని తాళాలు వేసుకొని ఉన్నవి, అవి ఇవ్వడానికి రాదమ్మా, స్కీమ్ వచ్చినప్పుడు ఇస్తాము అని అంటున్నారు. మరి అట్లాంటప్పుడు ఎక్కడ ఉండాలి సార్? ఉన్న చిన్న ఇల్లు మాది, ఇది ఎవరింట్లో ఉంటాము, ఏ గుళ్ళో పడుకొని ఇస్తారు మమ్మల్ని? ఒక్కసారి చెప్పండి కనీసము. సరే మాకు సోర్స్ ఉందంటేనేమో ఉంటాము మేము, కానీ ఎక్కడ ఉండే సోర్స్ ఎక్కడుంది? ఎవరింటికి పోయినా చుట్టాలైనా 4 రోజులు ఉంచుకుంటారు, ఫ్రెండ్స్ అయినా 4 రోజులు ఉంచుకుంటారు, బంధువులు ఎవరైనా సరే 4 రోజులు ఉంచుకుంటారు. కానీ మా ఇంకోటి ఇది కట్టుకోవడానికి కూడా పరిస్థితి లేదు. ఇప్పుడు నాకు వచ్చే జీతము చాలా తక్కువ, ఆ జీతంలోనే తినాలి, అమ్మని చూసుకోవాలి, చెల్లె బిడ్డను చూసుకోవాలంటే ఎంత కష్టం అవుతుంది. ప్రభుత్వాలు అయితే ఏమి స్పందిస్తలేవు అసలు. కలెక్టర్ వరకు కూడా మెసేజ్ పెట్టినా ఆ మెసేజ్లు కూడా అన్నీ ఉన్నాయండి.
మీకు డబుల్ బెడ్రూమ్లు ఇచ్చేటప్పుడు అప్పుడు అప్లై చేసుకోలేదా మీరు?
నా పేరు మీద చేసుకున్నా సార్. అయితే ఇచ్చినాము అని చెప్పి ఇష్ట పేరు వచ్చిందని తెలిసింది, కానీ అంతట్లోనే ఎలక్షన్లు వచ్చినాయి కదా, వచ్చినందుకు మాకు డబుల్ బెడ్రూము తర్వాత ఇస్తామని చెప్పారు. కానీ ఇంకా నేనేమో పని మీద, నేను పనిలో ఉన్నా, అందరు పోయి తాళాలు వేసుకున్నారు. అంతవరకే నేను పోయేటాలకు ఆల్రెడీ మొత్తం క్లోజ్ అయినాయి, దేనికి తాళాలు కూడా వేయడానికి లేకుండా ఉన్నాయి. అది కూడా తప్పే కదా సార్, మనం పోయి వాళ్ళు చెప్పండి పోయి వేసుకోవడం కూడా తప్పన్నట్టు నేను కూడా ఒక మానవతా దృక్పథంతో ఉన్నందుకు ఇప్పుడు నేను రోడ్డు మీద ఉన్నా చూడండి. అదే అందరితో పాటు నేను తాళం వేసుకుంటుంటే నా పరిస్థితి ఇట్లా లేకుంటుండే.
క్షమించండి మీరు, మా పానం బాగలేదు, నాకు ఆరోగ్యం బాగలేదు, నా బిడ్డ చూసుకుంటుంది. చిన్న ఇల్లు ఉందండి మాది, అంతా కూలిపోయింది, మాకు ఉండడానికి సౌలం లేదు. నా పిల్ల చిన్న ఉద్యోగం చేసి ఇద్దరు పిల్లల్ని నన్ను దాస్తుంది. నాకే 4,000 రూపాయల మందుల ఖర్చులు కూడా పెట్టుకుంటుంది. అదే 200 పింఛను వస్తే ఆ 200 తన కలిపి కూడా వేసుకుంటుంది. ఆ పిల్ల ఒక్కతే లేకుంటే నేను ఎప్పుడూ చచ్చిపోయేదాన్ని, అది బతికించుకుంది నన్ను. మాకు సాయం కొంచెం చేయండి.
నాకు ఎక్కువ మాట్లాడడం కూడా ఓపిక ఉండదు. కూకున్న తన్ని లేస్తా, ఏదో ఓపిక పట్టుకొని లేచాను ఇప్పుడు.
తను వచ్చేసి మా ఫ్రెండు, ఇక్కడ చాలా కాలం నుంచి ఇక్కడనే ఉంటున్నారు. హస్బెండ్ లేరు, ఇద్దరు పిల్లలు. చిన్న ఫైనాన్స్లో జాబ్ చేసుకుంటూ తల్లిని పిల్లల్ని చూసుకుంటుందండి. అనుకోకుండా వచ్చిన వర్షాలకి ఇలా అయిపోయింది. ఫస్ట్ మా 10th class గ్రూప్లో మెసేజ్ చేశారు తను, ఏమని ఎవరైనా హెల్ప్ చేయండి ఇట్లా అని చెప్తే, సరేలే అందరూ దైనందిన జీవితంలో ఎవరు బిజీ లైఫ్లో వాళ్ళు ఉండిపోయి ఎవరు మేము రిప్లై కూడా ఇవ్వలేకపోయాము. మళ్ళీ ఇందాక గ్రూప్లో పెట్టారండి, ఏమని ఎవరు కనీసం రెస్పాండ్ కండి, ఇట్లా ఉంది నా పరిస్థితి అంటే చాలా బాధ వేసింది. ఇట్లా ఎవరికైనా అని చాలా మందికి మెసేజ్లు పెట్టాను, ఫోన్లు చేశాను. మేము చేసినా కానీ చిన్న సాయం మాత్రమే చేయగలుగుతాం, కానీ తను ఇల్లు కట్టుకునేటంత చేయలేని పరిస్థితిలో ఉన్నాము. కాబట్టి దయచేసి పెద్దలు రాజకీయాలు కానీ ఇంకేదైనా పక్కన పెట్టేసి ఒక మానవతా దృక్పథంతో ఆలోచించి తనకు ఏదైనా తోచిన సాయం చేసి డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇప్పించడంలో కానీ ఏదైనా చేస్తారని ఆశిస్తూ మా ఫ్రెండ్ కోసం వీడియో తీస్తున్నామని చెన్నయ్య సార్కి వెరీ వెరీ కృతజ్ఞతలండి 3ttv ఛానల్కి. ఎందుకంటే చెప్పిన ఎంబడే స్పందించి ఇక్కడికి వచ్చి తనని ఇంటర్వ్యూ చేయడం జరిగింది. తన ద్వారా కొంతమంది చూసి తనకు హెల్ప్ అవుతారనే ఆలోచనతోటి చెప్పిన వెంటనే స్పందించి ఇక్కడ రావడం జరిగింది. మా ఫ్రెండ్ తను ఒక్కరవుతారని నేను కూడా తొందరగా ఇక్కడ రావడం జరిగింది. 3ttv Chennaiah గారికి కృతజ్ఞతలండి. ఎందుకంటే ఈమె ఈ ఛానల్ ద్వారా చూసిన వాళ్ళు హెల్ప్ చేస్తారని కొండంత ఆశతో మేము ఈ కార్యాన్ని తలపెట్టామండి. చూసిన వాళ్ళు దయచేసి ఏదో ప్రార్థించే పెదవుల కన్నా సాయం చేసే చేతులు మిన్న అన్నట్టుగా కనీసం తమకు తోచినంత ఎవరమో ఇట్లా సాయం చేస్తే తన పిల్లలకి తనకి హెల్ప్ చేసిన వాళ్ళు అవుతామండి. హుండీలో వేసే లక్షల కన్నా కూడా ఇట్లా మనకు దీన పరిస్థితిలో ఉన్న వాళ్ళకు సాయం చేయడానికి ముందుకు రావాల్సిందిగా ఇది చూస్తున్న ప్రతి ఒక్కరికి కోరుకుంటున్నామండి.
వీళ్ళ పరిస్థితి చూస్తే నాకు కూడా కన్నీళ్ళు వస్తున్నాయి. చాలా దుర్భరమైన పరిస్థితి ఉన్నది. ఆడపిల్లలే, చిన్న రూమ్ చూస్తున్నారు కదా, అది కూడా మొన్న పడిన భారీ వర్షాలకి తడిసి మొన్న సోమవారం రోజు మొత్తం కూలిపోయింది. అదృష్టవశాత్తు ఏంటంటే వాళ్ళు ఆ టైంకు ఇంట్లో లేకపోవడం వల్ల ప్రాణాలైనా దక్కినాయి. అయితే ప్రభుత్వాలు ఏంటంటే ఎంతసేపు ఉన్నా ఉన్న వాళ్ళకే పెట్టడం తప్ప లేని వాళ్ళని చూసే పరిస్థితి ఏ ప్రభుత్వం మారినా కూడా ఎవరు ఇంకా బీదల బ్రతుకులు బీదగానే ఉంటున్నాయి. డబుల్ బెడ్రూమ్లు కానీ తీసుకోండి, మొదటి నుంచి ఇందిరమ్మ. అయితే ఇలాంటి వారికి సపోర్ట్గా నిలిచి ప్రభుత్వం ఇకనైనా వారిని ఆదుకొని వారికి డబుల్ బెడ్రూమ్లు కానీ తక్షణ సాయంగా ఏవైతే ఉన్నాయో కొన్ని అక్కడ ఎవరైతే అర్హత ఉన్న వారికి ఇవ్వాలని చెప్పేసి వారు కోరుకుంటున్నారు. ప్రభుత్వాలు కూడా ఇలాంటి వారికి సపోర్ట్గా ఉండండి. అదేవిధంగా ప్రజలు కూడా ఒక మానవతా దృక్పథంతో మీకు వీలైనంతగా తనకు సపోర్ట్గా నిలవండి. ఎందుకంటే ఆడబిడ్డలు, అమ్మ చూస్తే ఆమెకు అసలు హెల్త్ బాగలేదు, తనే తన ఒక్కదానిపైన ఆధారపడి వాళ్ళ ఇల్లు అంతా గడుస్తుంది. ఇల్లు చూస్తే చాలా దుర్భరం పరిస్థితి, అసలు కూలిపోయింది, ఉండడానికి వీలు లేదు, చూస్తున్నారు కదా మీరు. కాబట్టి తక్షణ సాయంగా వారికి ఏదైనా సపోర్ట్గా ఉండాల్సిన అవసరం అందరి మీద ఉంది.